సభాపతిభ్యశ్చ. అంటే ఈ రోజున డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి స్మారక సమితి వారు నిర్వహిస్తున్నటువంటి ఈ పురస్కారాన్ని అందుకోవటానికి విచ్చేసినటువంటి రామశర్మ గారికి, విశేషించి అటు డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి కుటుంబ సభ్యులు, అభిమానులు, వారితో తిరిగినటువంటి సహచరులు, ఇంతమంది కలిసి జరు జరుపుతున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. సభలో ఉన్న వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. వేదిక ఎదురుగా ఉన్నటువంటి పెద్దలకి నమస్కారం. దీంట్లో ఇవాళ కార్యక్రమాన్ని గురించి నేను రెండు మూడు అంశాలు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత రిఫ్లెక్టివ్గా అనిపించినవి, అంటే నాలో నేను ఆలోచించుకుంటున్నప్పుడు అనిపించింది సభా కార్యక్రమాల గురించి. అంటే నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నప్పుడు కానీ విడిగా కానీ గమనించినటువంటి అంశాలతో కొన్నింటిని అనుసంధానించుకుని మీ ముందు ఉంచుతాను, వాటిని పరిశీలించాల్సిందిగా కోరుతున్నా. ఒకటి, ఇవాళ జరుగుతున్న సభ యొక్క విశేషం ఏమిటంటే ఎంతమంది తలలు వచ్చాయనేది కాకుండా ఎంతమంది తలపోతల్లో డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారు ఉన్నారు అన్నది ప్రధానమైనటువంటి అంశం. అలా చూసినప్పుడు మనకి వచ్చిన సంఖ్య తక్కువైనప్పటికీ కూడా దీనికి కండ తక్కువ కానీ గుండె ఎక్కువ. అది అది నేను చెప్పాలనుకున్నటువంటి అంశం. రెండో అంశం, ఇలాంటి సభలు నేను చేసిన ఒక చిన్న ప్రయత్నం చెప్తాను. ఇలాంటి పుస్తకావిష్కరణలు, పండితులకు సన్మానము, ఇలాంటి సన్మానాల్లో పెద్ద అశేష జనానీకం అంతా వచ్చేసేసి విరగబడి ఆ పవన్ కళ్యాణ్ సినిమాకు వచ్చినట్టు వస్తారని అనుకోవడం కూడా తప్పు అని నా ఉద్దేశం. మనం మాస్ కాదు, క్లాస్ కూడా కాదు, జనం హృదయాల్లో పనిచేయడం అనేది సాహితీ ఉపాసకుల, కళాకారుల యొక్క ధర్మం. వాళ్ళ ధర్మమే మనోధర్మం. కాబట్టి మనకు ఇలాంటి సభల్ని జరపడానికి నేను చేసిన ఒకానొక ప్రయత్నం ఏంటంటే, ఓ మంచి టెర్రస్ మీద ఒక సాయంత్రం పూట చిన్న ఏర్పాటు చేసుకుని దాంట్లో అందరూ కూడా చక్కగా చైర్స్ అవి కూడా ఒక విశేషంగా వేసుకుని దాంట్లో ముందు నుంచే కూర్చుని, కావాలంటే ఓ రెండు మూడు గంటలు ముందు నుంచి కూడా కూర్చుని ఆత్మీయులందరూ మాట్లాడుకుంటూ సంతోషంగా, ఉల్లాసంగా, విలాసంగా జరపవచ్చు అనేది నా పాయింట్. ఇది మొదట అట్లా నేను కొన్ని సభలు జరిపాను, ఆ సభలు విజయవంతమైనాయి. ఇలాంటివి మనం ఏమవుతుందంటే హాల్స్కి వచ్చిన తర్వాత హాల్స్లో చాలా సందర్భాల్లో జార్జ్ బెర్నార్డ్ షా గారు చెప్పినట్టు మనకి ఏదో we are in majority అనేది విని ఉంటారు. అది అంటే ఆయన పిగ్మాలియన్ నాటకం చాలా విశేషంగా రాశారు. రాసిన తర్వాత ఆ నాటకానికి జనం వచ్చారా లేదా అంటానికి బాగా ప్రచారం చేశారు, కానీ వచ్చారా లేదా అనేది డౌట్. ఆయన అందరూ గ్రీన్ రూమ్లో వాళ్ళు కరెక్ట్గా సిక్స్ అంటే సిక్స్ ఓ క్లాక్ రెడీ అయ్యి కూర్చుని ఉంటారు. కూర్చుని ఉంటే సార్ we are ready అంటారు. అంటే ఆయన జార్జ్ బెర్నార్డ్ షా గారు సైడ్ వింగ్స్లో నిలబడి ఒక మాట చెప్తారు, still we are in majority అని. అంటే గ్రీన్ రూమ్లో ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మెజారిటీ అని. అంటే ఇలా జరుగుతుంటుంది. ఇది లేకుండా మనం ఇంట్లో అనుకోండి, మన ఇష్టమైన వాళ్ళని అందరు ఆత్మీయుల్ని, అభిమానుల్ని, ఆయన మనోసంతానాన్ని అందరినీ కూడా పిలుచుకోవచ్చు. దీని మీద ఆసక్తి కలిగిన వాళ్ళని పిలుచుకోవచ్చు. మన అపార్ట్మెంట్లో మనం ఈ విషయాల పట్ల ఆసక్తిలో ఉన్న వాళ్ళని పిలుచుకోవచ్చు. ఇది ఒక నేను చేసిన ఓ చిన్న ప్రయత్నం, బాగుంటే స్వీకరించండి అని మాత్రం మనవి చేస్తున్నా. రెండవ పాయింట్ ఏమిటంటే, ఇందాక మన వెంకటరమణ గారిని కూడా పిలుస్తుంటే ముందుకు రండి అంటున్నారు. తర్వాత ఆయన మన దత్తాత్రేయ శర్మ గారిని కూడా ముందుకు రండి అంటుంటే, అసలు తెలుగు వాళ్ళలో ముందుకు రండి అనే పదం వాడేది ఒక్క జట్కా బండి వాడే అని చల్లపల్లి వెంకటశాస్త్రి గారు చెప్పారని ఓ మాట. ఎందుకంటే మనం వెనక నుంచి ఎక్కుతాం జట్కా బండి, అది పైకి లేచిపోతుందని, కాడి పైకి లేచిపోతుందని, అందుకని ముందుకు రండి అనేటటువంటి సంప్రదాయం తెలుగు వాళ్ళల్లో లేదు అని. కానీ ఈ సభలో మాత్రం అందరూ ముందుకు రండి అనేవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, అది చాలా సంతోషం. కాకపోతే తెలుగు వాళ్ళ లక్షణం కాదే అని నేను బాధ. ఇంకొకటి ఏమిటంటే, ఇవాళ నాకు వెంకటరెడ్డి గారి ప్రసంగంలో, ఒకసారి వెంకటరెడ్డి గారి ప్రసంగంలో ఆయన ధార్మిక రంగంలో, సాహిత్య రంగంలో కూడా చాలా ప్రీతి ఉన్న వ్యక్తే కాకుండా, దాంట్లో బాగా పడి లేచి పనిచేసిన వ్యక్తే కాకుండా, ఆయన దగ్గర నాకు నచ్చినది ఏమిటంటే, తెలుగు వాళ్ళకి సంబంధించిన సామెతలు, వీటికి సంబంధించిన విజ్ఞానాన్ని చాలా అద్భుతమైన పనిచేశారు. అంటే తెలుగు నేలని, తెలుగువాడికి అంటుకుని ఉన్నటువంటి తెలుగు మూలుగులు దాకా వెళ్ళిపోయినటువంటి ఒకానొక సామెతలు మొదలైన వాటిని గురించి వారు చాలా అద్భుతమైనటువంటి కృషి చేశారు. అందుకని వారికి అభినందనలు. వారు సభాధ్యక్షులుగా ఉండటం చాలా సంతోషం. దాంట్లో ఆయన ఇవాళ మాట్లాడిన మాట ఏమిటంటే, మన డిఏఎల్ఎన్ మూర్తి గారితో చాలాసార్లు ప్రయాణం చేశాను అని. ఆ ప్రయాణం చేయడం అనేది ఇవాళ రేపు ఏమిటంటే, మీరు గత మీరు ఒక పది పదిహేను సంవత్సరాలుగా కళారంగంలో వచ్చినటువంటి మార్పు ఏమిటంటే, అది సాహిత్యం కావచ్చు, సంగీతం కావచ్చు, ఏ రంగమైనా సరే కొంచెం మనం గనక పైకి వచ్చామా ఇంకా కింద వాళ్ళని పట్టించుకోము, మన స్థాయి ఏమిటి అనేటటువంటి ధోరణి పెరుగుతుంది. కానీ ఒకప్పుడు ఇదే హైదరాబాదులో ఇలా యువభారతి లాంటి సంస్థలే కాకుండా ఇవాళ మన వెంకటరమణ గారు వారు కూడా దర్శనం ఇలాంటి వాటి ద్వారా చాలా అద్భుతమైన పని చేస్తున్నారు. ఈ పని ఏమిటంటే అందరూ కలిసిమెలిసి పనిచేయడం, ఒకళ్ళు ఎక్కువ అని ఒకళ్ళు తక్కువ అనేటటువంటి భావన లేకుండా కలిసిమెలిసి పనిచేయడం అనేటటువంటి సంస్కృతి సాహిత్యంలో పోయి మేము కూడా ఎవరికి వాళ్ళు పీఠం పెట్టుకుని కూర్చుంటున్నారు. అది నేను ఈ ఈ సంస్కృతి అంత మంచిది కాదు అని నాకు వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎందుకంటే చాలా ఉద్దండులైనటువంటి పండితులు ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేసిన వారు, ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేసిన వారు, తర్వాత ఇతరేతర రంగాల్లో ఉండి కూడా పద్యం పట్ల సాహిత్యం పట్ల ఆసక్తి కలిగిన వారు, అందరితో కలిసి పనిచేయటం, అందరితో కలిసి తిరగటం, థర్డ్ క్లాస్లో ప్రయాణం చేయటం, ప్రజలతో తెలుసుకోవడం, ప్రజలతో మమేకం కావడం అనేటటువంటి సంస్కృతి ఉంది. ఆ సంస్కృతిని వారు ఇవాళ ప్రాస్తావికంగా జ్ఞాపకం చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తాం. ఆ సంస్కృతిని మళ్ళా పునరుద్ధరించుకుందామని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇంకొక అంశం ఏమిటంటే ఇక్కడ నాకు ఇవాళ ప్రసంగ నచ్చింది, మనకి విద్యావంశము అని ఒకటి ఉంటుంది. అంటే మనకి భారతదేశంలో సంతానము అంటే ఈ ఈ జెనెటిక్స్, డిఎన్ఏ సంబంధం ఉన్న వాళ్ళే కావక్కల్లా. మనకి గురువు, గురువు యొక్క గురువు, పరమ గురువు, వీళ్ళందరూ కూడా మనకి గురువు యొక్క గురువు కూడా మనకు గురువుతోనే. అందువలనే మనకి విద్యావంశము అనేటటువంటి సంప్రదాయము మనకి భారతదేశంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి సంప్రదాయం. అది ఉండబట్టే చాలా కాలం ఇంతవరకు సాహిత్యం కొనసాగింది. లేకపోతే నేను ఒక కావ్యం రాస్తే అది అద్భుతంగా కనుక క్లిక్ అయితే మన్నాటి నుంచి నేను ఫోన్ నంబర్ నేను తీయను, నా పిఎన్ ఎవరినో పెడతాను, అతను తీస్తాడు. ఇలాంటి దుష్పరిణామాలు రాకుండా ఉంటాయి. ఆ విద్యావంశ సంస్కృతిని కూడా పునరుద్ధరించుకోవాలనేటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత థాట్స్ మన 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 ఈయన వెంటనే పేరు మర్చిపోయాను, ఫణీంద్ర గారు, ఫణీంద్ర గారి పెన్ను ఇచ్చారు అది. అందువలన అది అది పెన్ను పోటులాగా ఉంది నాకు అది. అందువలన చాలా పాయింట్స్ గుర్తొచ్చి నేను వెంటనే వీటిని మీతో పంచుకోవాలనిపించి చెప్తున్నాను. తర్వాత పద్య సాహిత్యాన్ని గురించి ఇంతవరకు యూనివర్సిటీలతో సహా చాలా సందర్భంలో ప్రస్తావన రానిది ఏమిటంటే పద్య సాహిత్యం చాలా గొప్పదని, తెలుగు వాళ్ళకి చాలా పేరు తెచ్చిందని, ఇలాంటి ప్రస్తావనలు అంటే పురావైభవాన్ని గురించినటువంటి చింతన మనం మాట్లాడుతూ ఉంటాం. ఇది ఒక భాగం. రెండో భాగం ఏమిటంటే పద్య సాహిత్యం మర్చిపోతుంది, అంతర్ధానం అయిపోతుంది, వచన సాహిత్యం దీని దెబ్బకు పోయింది, లేకపోతే అది పోయింది, ఇది పోయింది, ఇట్లాంటివి ధోరణులు రెండు, అంటే రెండు విపరీత ధోరణులు, విపరీత ఉద్వేగాలు ఉన్నటువంటి ఇది చూస్తాం. కానీ నేనంటున్నది ఏంటంటే పద్య సాహిత్యం జనం మధ్యలో ఉన్న సంగతి మనకి చాలామందికి తెలియదు. మనం పోతనాది మహాకవులు రాసిన విడితిరిగి వెళ్ళినాయి. అవి కాకుండా మనకి రంగనాథ రామాయణము మొదలైనవన్నీ కూడా, పల్నాటి చరిత్ర మొదలైనవన్నీ కూడా ఒకప్పుడు జనం పాడుకునేవాళ్ళు, మొత్తం కావ్యం అంతా నోటికొచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు. అది నేను చెప్పాలనుకుంది. అంటే మొత్తము ఆ పద్య కావ్యాలు ఏ ఛందస్సైనా కావచ్చు, కానీ పద్య కావ్యాలు నోటికొచ్చిన వాళ్ళు, కావ్యం మొత్తం కంటతా పట్టిన వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఆ సంస్కృతిని మళ్ళా మనం ఏమన్నా మళ్ళా పునరుద్ధరించడానికి, అంటే పద్యం పాడుకునేది, పాట మాత్రమే పాడుకునేది కాదు, పద్యం కూడా పాడుకునేది అనేటటువంటి సంస్కృతిని మళ్ళా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలోనే మల్లంపల్లి శరభయ్య శర్మ గారు చెప్పిన ఒక మాటని గుర్తు చేసుకుంటున్నా. అది చాలా ఇంట్రెస్టింగ్ మాట ఏమిటంటే, ఆయన దగ్గరికి వెళ్ళి, మల్లంపల్లి శరభయ్య శర్మ గారి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా నమస్కారం చేసి, అయ్యా మీరు మీది నేను గుర్తుపట్టారంటే, నేను గుర్తుపట్టలేదురా బాబు అంటే, నేను మీ శిష్యుడినండి అంటే, నీకు వెయ్యి పద్యాలు వచ్చా అని అడుగుతాడు. అంటే రాలేదు అంటే ఎక్కడ నాకు నేను గురువునన్ని చెప్పబాక, నేను నా శిష్యుడినని ఎక్కడ చెప్పుకోబాక అని చెప్పేవాడు ఆయన. అంటే వెయ్యి పద్యాలు రాకపోతే ఆయన శిష్యుడిని చెప్పొద్దు అనేది ఆయన భావన. అంటే పద్యం అంటే పద్యాన్ని పట్టుబడితే అలా పట్టాలి అనేది నాది. ఇది మనం ఆం పట్టు అంటారు కదా, ఆం పట్టు, ఆ మనం ఇంట్లో కూడా పిల్లలు అన్నం తినడానికి ఆమ్ అంటారు కదా, ఆమ్ పెట్టడం, అలాగే ఆం పట్టు అలా ఉండాలన్నమాట. అలా పద్యాన్ని గురించి ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు కావ్యపాఠం వేరు, పద్యాన్ని పట్టుకోవడం, పద్యాన్ని పాడటం కూడా ఒక నాలుగైదు సంప్రదాయాలు ఉండేవి. నేను ఒక చిన్న ప్రయత్నం నేను చేసింది, నల్లగొండ కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సాహితీ మిత్రులు ఒక విశేషం ఏంటంటే, నల్లగొండలో అంటే ఇది మళ్ళా కొంత ఏమన్నా అర్థం కరెక్ట్గా నేను కమ్యూనికేట్ చేయగలుగుతానో లేదో నాకు సందేహంగా ఉంది, కానీ నల్లగొండలో పద్యాన్ని చాలా చక్కగా రాయగలిగేటటువంటి వందలాది కవులు ఉన్నటువంటి ప్ర ప్రదేశం. అందరి కవులతో కూడా నాకు అంతో ఇంతో పరిచయం ఉన్నటువంటి ఇది. అంతమంది కవులు నేను వచ్చినటువంటి గుంటూరు కృష్ణా జిల్లాలో కూడా లేరని నా వ్యక్తిగతమైనటువంటి సర్వే. అది నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పద్యాన్ని అంత బాగా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. ఈ అలాగే కావ్యపాఠము అని ఒకటి ఉండేది. ఆ కావ్యపాఠం సంస్కృతి కూడా తగ్గుతుంది. ఇప్పుడు పోతన గారిని ఎవరు పట్టించుకోవడం లేదు, లేకపోతే అది పోతుంది ఇది పోతుంది అంటున్నాం. కానీ కావ్యపాఠము అని స్టార్ట్ చేసి మనకు వినేవాళ్ళే ఉంటేనే మనకి, అంటే దీనిని సాహిత్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు. సాహిత్యేతర రంగాల్లో ఉన్నప్పటికీ వాళ్ళు శాస్త్రవేత్తలు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇతరమైనటువంటి అనేక రకమైనటువంటి వృత్తి నిపుణత ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు. కానీ వాళ్ళకి సాహిత్యం అంటే చెవి కోసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కూర్చుని ఈ మనం ఈ సాహిత్యాన్ని కావ్యపాఠాన్ని తీసుకుని వెళ్తే మళ్ళా ఈ కావ్యాలన్నీ కూడా పైకి రావడానికి వీలుంటుంది.
ఇది ఆఖరిగా నేను నా ప్రసంగాన్ని ముగించడానికి ముందు ఇవాళ డీ.ఏ.ఎల్.ఎన్.మూర్తి గారి మూర్తిని గురించి, కీర్తిని గురించి ప్రాస్తావికంగా మాట్లాడినటువంటి పెద్దలు కసిరెడ్డి వెంకటరెడ్డి గారి మాటల మధ్య నాకు తెలిసింది ఏంటంటే, సహృదయుడు. సహృదయుడు అంటే ఎవడు అంటే డెఫినేషన్ను భరతుడి నాట్యశాస్త్రం చెప్తుంది. ఎవడు ప్రేక్షకుడు అనేదాన్ని కూడా భరతుడి నాట్యశాస్త్రం చెప్తుంది. సెన్సార్ బోర్డు ఎలా ఉండాలి అని కూడా మన భరతుడి నాట్యశాస్త్రం ఇండైరెక్ట్గా చెప్తుంది. ఇది ఈ ప్రేక్షకుడి యొక్క ధర్మం ఏంటంటే, ఉత్తమ ప్రేక్షకుడు వచ్చి కూర్చుని చూడాలి. ఖండిస్తూ చూడటం, చిరాకు పడుతూ చూడటం, కోపంగా చూడటం, లేకపోతే అట్లాంటివి ఏమీ లేకుండా చాలా నిష్కల్మషంగా చూడాలి. మా ఊళ్ళో నేను కూచిపూడి భాగవతులు ఆడిన ప్రదర్శనలు మూడో ఏట నుంచి చూశాను నేను, పదిహేనో ఏట వరకు. మూడో ఏట నుంచి చూసినటువంటి నాటకాల్లో వాళ్ళు కూచిపూడి భాగవతులు మా ఊరిలో ప్రత్యేకించి విశేషంగా వాళ్ళు చెప్పే మాట ఏమిటంటే, మీ ఊరి వాళ్ళ ముందు ఆడటం చాలా కష్టము అని, ప్రదర్శన బాగుండకపోతే లేచి వెళ్ళిపోతారు అని. లేచి అంటే ప్రదర్శన బాగుండదు బాగున్నది అని తెలడానికి అంటే వాళ్ళని కూర్చోబెట్టగలిగామా లేదా అనేదే ప్రధానం మాకు. ఇప్పుడు మా విద్వత్తు లేకపోతే మా ప్రయోగ శక్తి అంతా కూడా దాంట్లో బయటపడిపోతుంది అని వాళ్ళు చెప్పినటువంటి మాట. ఆ రకంగా డీ.ఏ.ఎల్.ఎన్.మూర్తి గారు చాలా సహృదయులు. వచ్చి కూర్చుని అక్కడ ఉన్నటువంటి సభ జరిగినటువంటి కార్యక్రమాన్నితో కనెక్ట్ అవడం. అది అంటే నేను సభకి పిలిస్తేనే వస్తాను, ఇంత ఉంటేనే వస్తాను, ఇలా వస్తాను అని అని అనుకోవడం చాలా తప్పు ఆలోచన. ఎందుకంటే నేను సెక్రటరీ టు గవర్నమెంట్ కల్చర్గా ఉన్నప్పుడు కూడా రవీంద్ర భారతిలో మా వాళ్ళకు కూడా తెలియకుండా వెళ్ళి నేను చివరి వరుసల్లో కూర్చుని నాటకాన్ని చూసి బయటకు వచ్చిన సందర్భం నేను నాకు తెలుసు. అలాగే ఆ పాండిచ్చేరి మొదలైన చోట పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్స్లో గిరీష్ కర్నాడు, అనంతనాగు అట్లాంటి వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వెనకాల కూర్చుని మామూలుగా ప్రదర్శనకి వచ్చిన వాళ్ళు అంత పెద్దవాళ్ళు కూడా కూర్చుని ప్రదర్శన చూసి వెళ్ళేవాళ్ళు. ప్రదర్శనని చూడాలి, మెచ్చుకోవాలి. మనకేమన్నా విమర్శ ఉంటే, లేకపోతే దాంట్లో మనం చెప్పవలసింది ఏమన్నా ఉంటే, దాని యొక్క అభివృద్ధి కోసం చెప్పవలసింది ఉంటే మనం చెప్పవలసిన తరుణంలో చెప్పవలసిన రీతిలో చక్కగా చెప్పవచ్చు. అలాంటి సహృదయులు డీ.ఏ.ఎల్.ఎన్.మూర్తి గారు. పద్యాన్ని ఆయన ప్రేమించారు, జీవితం అంతా పద్యంతో సాహచర్యం చేశారు. అలాంటి మహానుభావుడి పురస్కారాన్ని వాళ్ళ రామశర్మ గారు అందుకోవడం అనేది ఇది మనం అంటారు చూడండి, వలయేన మణి మణినా వలయం అని, అట్లా ఉన్నది అని చెప్పి నేను భావిస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆత్మీయంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి శుభాభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా నాకు సంతోషం అనిపించింది ఏంటంటే వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో చూడండి. ఇది వాళ్ళ మామూలుగా మన పితృయజ్ఞం జరుపుతున్నప్పుడు కూడా చాలామంది ఆ టైంకి వచ్చి దండం పెట్టుకోవడానికి రమ్మంటే మళ్ళీ ఒకడిని పిలిస్తే వాడు రాడు, ఒకడు గదిలో కూర్చుంటాడు, ఒకడు సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు. అట్లా ఉన్న టైంలో వాళ్ళందరూ చాలా చక్కగా ఇక్కడికి వచ్చి చక్కగా, ముఖ్యంగా కోడళ్ళు పాల్గొనటం, ఎందుకంటే మనకి ఇప్పుడు అన్నీ రేటింగ్ ఇవ్వటం అంటున్నారు కదా, కోడళ్ళు రేటింగ్ ఇవ్వటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందువల్ల చాలా సంతోషంగా ఉంది ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషం. ఇవాళ మన అనంతకృష్ణ శర్మ గారి ప్రసంగం వినాలనేది కూడా ఓ చిన్న లోపం నాది. నమస్కారం అందరికి, thank you.